ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, అలాగే మీ పార్ట్నర్ అయినా అవ్వచ్చు, ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఎక్స్ అయినా అవ్వచ్చు, లేకుంటే బ్రదర్ are sisters అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా అనుకోవచ్చు, ఏ రిలేషన్ పరంగా అయినా కూడా అనుకోవచ్చు అనమాట. సో మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఈ వ్యక్తికి ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? సో మీ విషయంలో చాలా రకాలుగా చాలాసార్లు మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు, మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, లేకపోతే బ్లాక్ చేసుకుని ఉండొచ్చు. సో మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఆ వ్యక్తికి ఎలా అనిపిస్తుంది అనేది మనం ఈరోజు రీడింగ్లో చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ మనసులో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఎలా అనిపిస్తుంది? షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది. రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక, మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది చూద్దాం. మిమ్మల్ని బాధ పెట్టినందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా, లేదా వాళ్ళు చేసిందే కరెక్ట్ అన్న ఫీలింగ్లో ఉన్నారా? మీ పార్ట్నరు మిమ్మల్ని బాధ పెట్టినందుకు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టినందుకు మీరు చాలా బాధపడుతూ ఉంటారు. మేబీ మీరు చాలా సెన్సిటివ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు. మీరు సెన్సిటివ్ పర్సన్ కాబట్టి వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టినందుకు మేబీ మీ పార్ట్నరు బ్లాక్ చేసుకున్నట్టయితే కనిపిస్తుంది. సో బ్లాక్ చేసుకున్నందుకు మీరు చాలా బాధపడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు అనేది మీ పార్ట్నర్ కూడా అనుకుంటున్నారు.
The star. And me partner ఏందంటే తను కావాలనే బ్లాక్ చేసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే మిమ్మల్ని ఒక మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకోవడం వలన, మేబీ మీ ఇద్దరి మధ్య వచ్చిన మిస్‌అండర్‌స్టాండింగ్స్ వల్ల కానివ్వండి, లేకుంటే ఏదైనా రీజన్ వల్ల కానీ, మేబీ మీ పార్ట్నర్‌కి ఈ టైంలో మీతో మాట్లాడడానికి ఇష్టం లేకపోవచ్చు, లేకపోతే మిమ్మల్ని కొంచెం అవాయిడ్ చేయడానికి రీజన్ వాళ్ళ సైడ్ నుంచి మిమ్మల్ని హర్ట్ చేయకుండా ఉండడం కూడా అయ్యుండొచ్చు. మేబీ మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లాక్ చేసుకోవడానికి రీజన్ వచ్చేసి మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడకూడదు అన్న విధంగా ఆలోచించైనా కూడా మిమ్మల్ని బ్లాక్ చేసుకోవడము, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడము, సైలెంట్‌గా ఉండడం ఇలాంటివి జరిగుండొచ్చు. దానివల్ల ఏందంటే అట్‌లీస్ట్ మీరు బాధపడుతూ ఉంటారు. కానీ ఒక మాట అనడం వల్ల అది మేబీ మీ పార్ట్నర్ కోపంగా ఒక మాట అనడం వల్ల దానివల్ల ఇంకా ఎక్కువ బాధపడుతూ ఉంటారు మీరు. మేబీ పాస్ట్‌లో మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా మాటలు అని ఉండొచ్చు. తన అగ్రెసివ్‌నెస్‌కి కానీ, షార్ట్ టెంపర్‌కి కానీ చాలా మాటలు మిమ్మల్ని అని ఉండొచ్చు. సో, అలా మళ్ళీ జరగకూడదు. సో, ఆయన ఏం కోరుకుంటున్నారంటే, వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే మళ్ళీ మిమ్మల్ని రాంగ్ వర్డ్స్ కానివ్వండి, రాంగ్‌గా మాట్లాడడం కానీ జరగకూడదు అన్న విధంగా ఆలోచించుకునే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసుకోవడం కానీ, సైలెంట్‌గా ఉండడం కానీ, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడం కానీ జరిగింది. సో, దానివల్ల ఏంటంటే మిమ్మల్ని అనే మాటలనేవి వాళ్ళ కంట్రోల్‌లో ఉంటాయి. మేబీ సైలెంట్‌గా ఉండడం వల్ల వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోగలుగుతారు. మేబీ మీరు వాళ్ళని అనే మాటలు కరెక్ట్ అయ్యుండొచ్చు. కానీ అవి వాళ్ళకి నచ్చని మాటలు అయ్యుండొచ్చు. ఆ టైంలో వాళ్ళకున్న అగ్రెసివ్‌నెస్, షార్ట్ టెంపర్ అనేది వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోవచ్చు. ఆ టైంలో వాళ్ళు వచ్చే వర్డ్స్ అనేవి వాళ్ళ కంట్రోల్‌లో ఉండవు కాబట్టి, ఆ రాంగ్ వర్డ్స్ అనేవి పాస్ట్‌లో మిమ్మల్ని చాలా సార్లు అని హర్ట్ చేసి ఉండొచ్చు. సో, మేబీ వాళ్ళు అది మళ్ళీ జరగకుండా చూసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అండ్ దానివల్లే వాళ్ళు ఏం కోరుకున్నారంటే మిమ్మల్ని అలాంటి మాటలు అనకూడదు. సో, దానికోసం కూడా ట్రై చేశారు. బ్లాక్ చేసుకోవడం కానీ, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో కానీ, సైలెంట్‌గా ఉండడం కానీ జరిగింది. The chariot. Me partner ఏందంటే ఇప్పుడు ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారంటే ఎటు తేల్చుకోలేని సిట్యుయేషన్‌లో ఉన్నారు. ఇటు మీరా? అటు ఫ్యామిలీ మెంబర్సా? లేదా మీరా? లేకుంటే తన కెరియరా? ఎటు తన గోల్ వైపుకి వెళ్ళాలా? ఇటు మీ వైపుకి రావాలా? లేతే ఫ్యామిలీ గురించి ఆలోచించుకోవాలా? మీ గురించి ఆలోచించుకోవాలా? రెండు పడవల మీద కాలు పెట్టినట్టుగా అయ్యిందనమాట. దానివల్ల ఏందంటే ఎటు తేల్చుకోవాలో అర్థం కాని సిట్యుయేషన్‌లో కూడా మీ పార్ట్నర్ ఉన్నారు. సో, మీతో మాట్లాడటం కానివ్వండి, మిమ్మల్ని ప్రేమించడం కానివ్వండి, మీరు చూపించిన కేరింగ్ కానీ, ప్రేమ కానీ మీ పార్ట్నర్‌కి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే మీరు చూసుకున్నంత మంచిగా కానీ, మీరు చూపించినంత కేరింగ్ కానీ, మీరంటే వాళ్ళకున్నంత ఇష్టం కానీ వాళ్ళ లైఫ్‌లో ఎవ్వరూ చూపించలేదు. వాళ్ళకి కూడా మీరంటే ఇష్టమే ఉంది. ఇష్టం లేదని కాదు. సో, కానీ ఏంటంటే వాళ్ళ ఇష్టం అనేది వాళ్ళంతట వాళ్ళే కొంచెము కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ వల్ల ఏందంటే వాళ్ళంతట వాళ్ళే వాళ్ళ ఇష్టాన్ని బయటకి ఎక్స్‌ప్రెస్ చేయకుండా తన కోపాన్ని మాత్రమే ఎక్స్‌ప్రెస్ చేస్తున్నారు. So two of wands, two of wands అంటే మీ పార్ట్నర్ ఏందంటే తనకంటూ ఏదన్నా గోల్ ఉండుండొచ్చు. మేబీ జాబ్ సెర్చింగ్‌లో ఉన్నవాళ్ళు అయ్యుండొచ్చు. లేకుంటే ఏదన్నా గోల్ ఉండుండొచ్చు. వాళ్ళు మంచిగా ఎగ్జామ్స్ రాయడమో, లేతే మంచి జాబ్ కోసమో, లేకుంటే మంచి ఇంక్రిమెంట్ కోసమో, లేతే వాళ్ళకంటూ ఏమన్నా గోల్స్ ఫుల్‌ఫిల్ చేసుకోవాలని ఉంది. దానికోసము వాళ్ళు 100% ట్రై చేస్తున్నారు ప్రెజెంట్ అయితే. సో, దాంట్లో ట్రై చేస్తూనే ఇటు మీ love లైఫ్‌ని కూడా వాళ్ళు లీడ్ చేస్తున్నారు. కానీ కొన్ని కొన్ని సార్లు ఏందంటే మన love లైఫు ఎంత ఇంపార్టెంటో అలాగే కెరియర్ లైఫ్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా! సమ్‌టైమ్స్ ఏందంటే మనం అంత టైం ఇవ్వలేకపోవచ్చు కెరియర్ టైమ్ కోసం అని చెప్పి. ఎందుకంటే కెరియర్ వన్స్ మిస్ అయిపోతే మళ్ళీ రాదు. మీరు అర్థం చేసుకుంటారన్న మెంటాలిటీ ఉంది అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు దానివల్ల. Knight of swords. So, and me partner ఎలాంటి పార్ట్నర్ అంటే ఏదైనా కూడా క్విక్‌గా యాక్షన్ తీసుకునే పర్సన్. మేబీ మీరు ఆవేశంలో, కోపంలో వద్దు నాకొద్దు వెళ్ళిపో అని అన్నారనుకోండి, కంపల్సరీ వెళ్ళిపోయే రకాలే తప్ప, నాకు కావాలి అని ఉండే పర్సన్ కాదు. ఎందుకంటే కోపంలో మీరే వద్దనుకున్నప్పుడు, నేనంటే అంత ఇష్టమని చెప్పిన వాళ్ళు మీరే నన్ను వద్దనుకున్నప్పుడు నేనెందుకు ఉండాలి? నాకు అవసరం లేని వాళ్ళు, నేను వద్దనుకునే వాళ్ళని నేనెందుకు వెంటపడాలి అన్న విధంగా ఆలోచించే పర్సన్. సో, మెయిన్ ఏంటంటే వాళ్ళని రిజెక్ట్ చేశారు అన్న విధంగా ఆలోచించుకున్నప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకునే పర్సన్. ఏదైనా క్విక్‌గా యాక్షన్ తీసుకునే పర్సన్ అనమాట. కొంచెం ఆలోచించి మేబీ కోపంలో అన్నారేమో, నాకైతే కోపం ఎలా ఉంటుందో ఎదుటి వాళ్ళకి కూడా ఎంతో కొంత కోపం ఉంటుంది కదా! సో, నేను మాట్లాడే వాటిల్లో రాంగ్ are right అనేది నేను తెలుసుకోకుండా ఎలా మాట్లాడుతున్నానో, మేబీ మీ ఎదుటి వాళ్ళు కూడా ఆవేశంలో, కోపంలో నేను పెట్టి బాధపడడం వల్ల కానీ కొన్ని కొన్ని వర్డ్స్ రావడంలో తప్పేముంది. మేబీ అది వాళ్ళ పెయిన్ ఏమో అని అర్థం చేసుకునే పర్సన్ అయితే కాదు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. కానీ తనను ఒక మాట అనకూడదు. తను చేసే పనులను సపోర్ట్ చేయాలి. అది రాంగ్ అవ్వనివ్వండి, రైట్ అవ్వనివ్వండి. నువ్వు తప్పు చేస్తున్నావు అని వేలెత్తి చూపించకూడదు. Page of pentacles. అంటే మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా మేబీ మీ పార్ట్నర్ కొంచెం ఫైనాన్షియల్‌గా కూడా ఎప్పుడు మీ నుండి ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉంటారు. మీరు చాలా సార్లు మేబీ తన సిట్యుయేషన్స్ వల్ల కానివ్వండి, లేకుంటే మీకు తన మీద ఉన్న అభిమానంతో కానివ్వండి, చాలా సార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీ సైడ్ నుంచి ఫైనాన్షియల్‌గా కానీ, లేకుంటే గిఫ్ట్స్ రూపంలో కానీ చాలా సార్లు తనకి మీరు ఇవ్వడం అయితే జరిగింది. మేబీ తన నుంచి మీ నుండి మీరు ఎక్స్‌పెక్ట్ చేసినా కూడా ఎప్పుడు మీరు తీసుకున్నది లేకపోవచ్చు. అండ్ తీసుకున్న 1 ఆర్ 2 తీసుకుని ఉండొచ్చు. అది కూడా చాలా సింపుల్‌వి. అది కూడా మీరు అడిగితే తను ఇచ్చినవే అయ్యుండొచ్చు.
Hanged man. అంటే మీ పార్ట్నర్ ఏందంటే తనకి తను చేసిన తప్పని తెలుసు. తను మిమ్మల్ని బాధ పెట్టారనో తెలుసు. కానీ మరి బాధ పెట్టారని తెలిసినప్పుడు, రిగ్రెట్ ఫీల్ అయినప్పుడు మరి మీ దగ్గరికి రావాలి కదా! వచ్చి అట్‌లీస్ట్ సారీ చెప్పాలి కదా! అనంటే తను సారీ చెప్పే టైప్ అయితే కానే కాదు. మీ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళంటే ఎయిర్ ఎలిమెంట్‌కి సంబంధించిన వాళ్ళు. అంటే ఆవేశం ఎక్కువ ఉన్న పర్సను, ఆలోచన తక్కువ ఉన్న పర్సను. సో, ఇలాంటి వాళ్ళేంటంటే ఎక్కువగా బ్రెయిన్ మాత్రమే యూజ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ యూజ్ చేసి ఎదుటి వాళ్ళని ఎక్కడ తక్కువగా చూస్తున్నారేమో అన్న ఫీలింగే అనమాట. ఒకవేళ మీ దగ్గరకొచ్చి సారీ చెప్తే వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ ఇగో అనేది హర్ట్ అవుతదన్న విధంగా ఆలోచించరు. మేబీ దాన్ని అడ్డం పెట్టుకుని మీరు తక్కువ చేసి చూస్తారేమోనని. అంతేకాని మనకిష్టమైన వాళ్ళ దగ్గర మేబీ మీరు చాలా సార్లు మీ తప్పున్నా లేకపోయినా నంబర్ ఆఫ్ టైమ్స్ మీరు వాళ్ళకి సారీ చెప్పుండొచ్చు. ఎందుకంటే మీరు వాళ్ళని కావాలని అనుకున్నారు కాబట్టి 100% ఆ రిలేషన్‌లో ఉండాలని అనుకున్నారు. ఒకసారి పట్టుకున్న చేయి వదిలిపెట్టకూడదని అనుకున్నారు. సో, దానివల్లే మీరు వాళ్ళకి 100% వాళ్ళు కావాలి, వాళ్ళు వద్దన్నా కూడా వాళ్ళు కావాలని కోరుకున్నారు. కానీ మీ పార్ట్నర్ ఏంటి? వాళ్ళకనిపిస్తుంది మిమ్మల్ని వదిలేసి ఉండాలని లేదు వాళ్ళకి. అలా అని చెప్పి మీ దగ్గరకు సారీ చెప్పేసి నా తప్పైపోయిందని చెప్పి వచ్చి ఒప్పుకునే పర్సను కాదు. సో, నేను చేసిన తప్పుల్ని ఒప్పుకోవాలి అన్న ఉద్దేశం ఉన్న పర్సను కాదు. సో, వాళ్ళకున్న ఎమోషన్స్‌ని వాళ్ళంతట వాళ్ళే కంప్రెస్ చేసుకొని, వాళ్ళ ప్రేమను వాళ్ళే సాక్రిఫైస్ చేసుకుంటా ఉంటారనమాట. సైలెంట్‌గా ఉంటారు. సో, నిజంగానే ప్రేముంటే మళ్ళీ నా దగ్గరికే రావాలి. తప్పు వాళ్ళదైనా, మనదైనా గూడా నేను కావాలని నా దగ్గరికొస్తేనే అప్పుడు నా వాల్యూ ఉంటది. సో, నేను తప్పు చేశానని నేను సారీ చెప్పడానికి వెళ్తే నా వాల్యూ పడిపోతది. సో, వాళ్ళేంటంటే వాళ్ళ ఆలోచనలు ఎప్పుడు కూడా డిఫరెంట్‌గా ఉంటాయన్నమాట. తప్పు చేసినా లేదు నేను తప్పు చేయలేదనే అనుకోవాలి. దాన్ని నిరూపించడానికి ఎంతకైనా వాదిస్తారనమాట. సో, అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సను అంత కొంచెం రివర్స్‌లో ఆలోచించే పర్సన్ అన్నమాట. Four of pentacles. So, అలానే ఏంటంటే మీ పార్ట్నరు ప్రెజెంట్ స్ట్రక్ మోడ్‌లో ఉన్నారనమాట. ఏందంటే అటు రావాలని ఉన్నా రాలేకని సిట్యుయేషన్‌లో అండ్ ఇప్పుడు వదిలిపెట్టాలన్నా వదిలిపెట్టలేని సిట్యుయేషన్‌లో ఎటు తేల్చుకోలేని సిట్యుయేషన్‌లో స్ట్రక్ పొజిషన్‌లో ఉన్నారనమాట. అండ్ వాళ్ళకి ఫైనాన్షియల్‌గా కూడా కొన్ని ఇష్యూస్ కానీ, ఫ్యామిలీ పరంగా కానీ కొన్ని ఇష్యూస్ కానీ జరుగుతూ ఉన్నాయి. దానివల్ల కూడా ఎటు ఏది తేల్చుకోలేని విధంగా స్ట్రక్ పొజిషన్‌లో ఉండి వాళ్ళకంటూ ఏది యాక్షన్ తీసుకోలేని పొజిషన్‌లో ఉన్న పర్సన్ మీ పార్ట్నర్ ప్రెజెంట్ అయితే.
సో, థర్డ్ పర్సన్ కూడా చూపిస్తుంది. థర్డ్ పార్టీ కూడా చూపిస్తుంది. అంటే థర్డ్ పార్టీ వలన కూడా, అంటే మేబీ థర్డ్ పార్టీ అంటే మేబీ ఆల్రెడీ వాళ్ళకి మ్యారీడ్ అయినా అయ్యి ఉండొచ్చు. లేకుంటే అన్‌మ్యారీడ్ పీపుల్ అయితే ఫాదర్ ఆర్ మదర్ are ఎవరైనా ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరొకళ్ళు అయినా అయ్యి ఉండొచ్చు. ఆపోజిట్ జెండర్ కూడా అయ్యి ఉండొచ్చు. సో, ఒక థర్డ్ పార్టీ వలన మీ ఇద్దరి మధ్య వచ్చిన గొడవకి వాళ్ళు వాళ్ళ సైడ్ సపోర్ట్ చేసి మిమ్మల్ని బ్లేమ్ చేసే విధంగా, మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా, మిమ్మల్ని బాధపడే విధంగా మాట్లాడారు. Only because of third party. Emperor. So, డెఫినెట్‌గా మీ పార్ట్నర్ ఎలాంటి పర్సన్ అంటే కోపం ఎక్కువ ఉన్న పర్సన్, అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్ అండ్ చూడ్డానికి ఒక మంచి హుందాగా, నలుగురిలో మంచి పేరుండి, మంచి పొజిషన్‌లో ఉన్నట్టుగా, నలుగురితో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం పెద్ద మనిషి తరహాలోనే ఉండే పర్సన్. అది అమ్మాయిలైనా, అబ్బాయిలైనా. అంటే బ్రెయిన్ ఎక్కువ యూజ్ చేసే పర్సను కానీ ఆవేశం ఎక్కువున్న పర్సన్, కోపం ఎక్కువున్న పర్సన్. మనసులో ఒకటుంటది, బయటకి చాలా దాచిపెడుతూ ఉంటారనమాట. సో, మనసులో ప్రేమ ఉంటది. కానీ బయటకి చూపించేది మాత్రం కోపమే ఎక్కువగా చూపిస్తారు. ముఖ్యంగా మీ విషయంలో. మేబీ మీ పార్ట్నర్ బయట వాళ్ళ విషయంలో, అందరి విషయంలో కొంచెం కూల్‌గానే ఉంటారు. బట్ మీ విషయంలో ఏందంటే నాది, నాకు మాత్రమే అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంటదనమాట. అండ్ దానివల్ల ఏందంటే నేనేం చెప్తే అది వినాలి. నాకు నచ్చినట్టే వినాలి. నాకు నచ్చినట్టే ఉండాలి. నేను ఏం చెప్పినా కరెక్టు. అది రాంగ్ అయినా గూడా కరెక్టు అని వాదించే పర్సన్ అనమాట. సో, తను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళన్న విధంగా ఆలోచించే పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. ఎందుకంటే వాళ్ళేందంటే వాళ్ళ ఫెయిల్యూర్‌ని వాళ్ళు తీసుకోలేరు. నేనెప్పుడూ కరెక్టు. నేను మాత్రమే కరెక్టు. ఒకవేళ మీరెప్పుడైనా వీళ్ళ గురించి పాయింట్ ఔట్ చేసినా, వాళ్ళ తప్పు చేసినా, తప్పును చెప్పినా అది వాళ్ళకి నచ్చదు. తెలుసు వాళ్ళకి. వాళ్ళు చేసిన తప్పని తెలుసు. మేబీ వాళ్ళు రాంగ్ వర్డ్స్ మాట్లాడారని మాట్లాడినా, లేదా నేను ఇంత ప్రేమ చూపిస్తున్నా కదా! నువ్వెందుకు ఇలా ఉంటున్నావు? స్టార్టింగ్‌లో బానే ఉన్నారు కదా! అని మీరు చెప్పినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. అలాంటి పర్సన్ అన్నమాట. ప్రెజెంట్ కూడా అంతే కోపం ఉంది కానీ, కోపంతో పాటు లోపల ప్రేమ గూడా ఉందన్నమాట. వాళ్ళు హైడ్ చేసుకుంటున్నారు. ఆ ప్రేమని హైడ్ చేసేసుకొని, ఆ కోపాన్ని మాత్రమే బయటకు చూపిస్తున్నారు. సో, తప్పకుండా ఈ రిలేషన్ ఏదైతే ఉందో మేబీ మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండుండొచ్చు అప్పుడు. బ్లాక్ చేసుకొని ఉండొచ్చు. తప్పకుండా న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది. తప్పకుండా న్యూ బిగినింగ్ అనేది రీస్టార్ట్ అనేది తప్పకుండా జరుగుతుంది. మీ విష్ ఏదైతే కోరుకుంటున్నారో అది తప్పకుండా నెరవేరే ఛాన్స్ అయితే ఉంది.
దానికి మీరు ఏం చేయాలంటే మెయిన్ మీ పార్ట్నర్ ఏందంటే మేబీ మీ పార్ట్నరు నంబర్ ఆఫ్ టైమ్స్ మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు. నంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళ బిహేవియర్ వల్ల మీరు విసిగిపోయి ఉండొచ్చు. అలా అని వదిలేయను, వదిలేసి మర్చిపోలేని సిట్యుయేషన్‌లో మీరు ఉండుండొచ్చు. సో, కానీ మీరు మేబీ మీ పార్ట్నర్ మీకు చూపించిన వాటి వల్ల కానివ్వండి, మీ పెయిన్ కానివ్వండి, వీటన్నిటి వల్ల ప్రతి చిన్నదానికి ఓవర్ ఎమోషనల్ అయిపోయి, బాధపడుతూ, ఏడుస్తూ కూర్చోకుండా కొంచెం స్ట్రాంగ్ అయ్యారిప్పుడు. ఏందంటే మీరు ఇండిపెండెంట్‌గా ఉండగలరు అన్న నమ్మకం మీకుంది. వాళ్ళు ఉన్నా లేకపోయినా ఉండాలని మీరు కోరుకున్నారు. అలానే తలరాతలు కూడా ఉండాలి కదా! డెస్టినీలో కూడా ఉండాలి కదా! డెస్టినీలో లేనప్పుడు మనము ఎంత ఏడ్చినా, ఎంత బాధపడినా రాదు కదా! సో, రావాలని కోరుకున్నారు. ట్రై చేస్తున్నారు కూడా మీ సైడ్ నుంచి. కానీ వాళ్ళు రావడానికి సిద్ధంగా లేనప్పుడు మీరేం చేయగలరు? అన్న నమ్మకంతో కొంచెం కొంచెంగా మీరు హీల్ అవుతున్నారు. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు ప్రెజెంట్ అయితే. సో, మీ పార్ట్నర్ కూడా అలానే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే స్టార్టింగ్‌లో మేబీ మీ పార్ట్నర్ మాట్లాడకపోయినా, మీ పార్ట్నర్ ఒక మాట అన్నా, లేకపోతే బ్లాక్ చేసుకున్నా, కోప్పడినా ఏడ్చేసేవాళ్ళనమాట. ఏడ్చేసి డిప్రెషన్‌లోకి వెళ్ళి తినకుండా అలానే ఆలోచించుకుంటూ కాల్స్ మీద కాల్స్ చేయడము, లేతే ఏదో ఒకటి వాళ్ళతో మాట్లాడాలని, ఏదో ఒకటి బతిమలాడుకోవడము, మీ బాధను ఎక్స్‌ప్రెస్ చేయడము, ఇలా చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడేందంటే వాళ్ళ సైడ్ నుంచి అంత రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల ఎవరికైనా కూడా మనం ఏం చెప్పగలుగుతాము? ఎదుటి వాళ్ళకి ఒకసారి కాపోతే ఒకసారైనా వాళ్ళు మన పెయిన్‌ని అర్థం చేసుకుంటారు అనుకునే వాళ్ళకే మన పెయిన్ అయినా మనం చెప్పగలము. కానీ మీరు నంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పి చూసి, చూసి విసిగిపోయారు. సో, మీరు ఎంత చెప్పినా, ఎంత బాధపడినా కూడా వాళ్ళు రెస్పాండ్ కనీసం బాధపడవద్దని కానీ, లేదు తినకుంటే తినమని కూడా రెస్పాండ్ అనేది అటు నుంచి రాకుండా అంత రెక్లెస్‌గా ఉంటే, ఉంటే ఉండు, తింటే తిను, లేతే లేదు అన్నట్టుగా వాళ్ళు ఉంటున్నప్పుడు మీకెలా అనిపిస్తది? సో, ఇలాంటి వాళ్ళ కోసము మనం ఎంత చెప్పినా కూడా దున్నపోతు మీద వర్షం పడినట్టే అన్న ఫీలింగ్ అనేది కూడా మీకొచ్చిందనమాట. సో, దానివల్ల మీరు స్ట్రాంగ్ అయ్యారు. మీ పార్ట్నర్ కూడా ఇప్పుడు అదే ఫీల్ అవుతున్నారనమాట. సో, ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు ఇప్పుడు చాలా స్ట్రాంగ్ అయ్యారు. మిమ్మల్ని మీరు చాలా మార్చుకున్నారు అన్న విధంగా. అంటే అదొక ప్రౌడ్‌గానే ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే. Ace of pentacles. And మళ్ళీ కంపల్సరీ మీ పార్ట్నరు ఏదైతే ఉందో మీరు ఎంతైతే బాధపడుతున్నారో వాళ్ళకి అర్థమవుతుంది ఆ పెయిన్ కానీ, ఆ ఫీలింగ్ కానీ. కానీ మళ్ళీ ఈ రిలేషన్‌ని న్యూ బిగినింగ్ చేయాలని అండ్ అన్నిటి పరంగా ఒకేసారి ఏ రిలేషన్ కూడా వన్స్ బ్రేకప్ అయిపోతే మళ్ళీ తిరిగి కలిసినా కూడా అది ముందులాగా ఉండదు ఏ రిలేషన్ కూడా. సో, దాన్ని అర్థం చేసుకొని మీ పార్ట్నర్ ఏందంటే మళ్ళీ ముందులాగా ఏదైతే ప్రేమ అనేది చిగురిస్తుందో అలా మళ్ళీ మనము కలవాలన్న ఉద్దేశం కూడా మీ పార్ట్నర్‌ది. కాపోతే సో, తప్పకుండా వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ, వాళ్ళ ఫ్యామిలీలో మిమ్మల్ని కూడా వాళ్ళ ఫ్యామిలీననే అనుకున్నారు మీ పార్ట్నర్ కూడా. సో, మెయిన్ వచ్చేసి ఏందంటే తన మాటల వలన, తన యాక్షన్స్ కొంచెము వలన తను కొంచెము దూరంగా ఉన్నారు. మిమ్మల్ని బాధ పెడుతున్నారన్న ఉద్దేశం ఉంది. కానీ తన మాటలని తన కంట్రోల్‌లో చేసుకోవాలి. ఏవైతే తన మాటలు ఆవేశంలో మాట్లాడే మాటలని కంట్రోల్ చేసుకొని, మళ్ళీ బ్యాలెన్సింగ్ చేసుకొని, కూల్‌గా మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలనైతే అనుకుంటున్నారు. సో, ప్రెజెంట్ అయితే మిమ్మల్ని బాధ పెట్టినందుకు రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. పశ్చాత్తాప పడుతున్నారు. కానీ తిరిగి వస్తారా అంటే వాళ్ళంతట వాళ్ళైతే రారు. మేబీ బ్లాక్ చేసుకుంటే అన్‌బ్లాక్ చేయొచ్చు. లేదా మీరు వేరే సోర్స్ ఆఫ్ నుంచి ట్రై చేస్తే లిఫ్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ అనేది అవ్వచ్చు. సో, అంతేకానీ వాళ్ళంతట వాళ్ళు బ్లాక్‌లో నుండి తీసేసి మీకు కాల్ చేయడం కానివ్వండి, మీకు మెసేజ్ చేయడం కానీ చేయరు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఇగో అండ్ యాటిట్యూడ్ చాలా ఎక్కువ. సో, దానికోసం ఏందంటే మేబీ బ్లాక్ చేసుకుని బ్లాక్‌లో నుండి తీసి మీరు మెసేజ్ చేస్తారా అని చూస్తా ఉంటారు. సో, నిజంగానే మీరు వాళ్ళ గురించి వెయిట్ చేస్తుంటే సో, బ్లాక్ ఉందా, అన్‌బ్లాక్ ఉందా అని చెక్ చేసుకుంటారు కదా మీరు. సో, అలా. లేదంటే వేరే కాంటాక్ట్ నంబర్స్ నుంచి ఏమన్నా ట్రై చేస్తారేమో. ఒకవేళ ట్రై చేస్తే గనక ఓకే, బాధపడుతున్నారు కాబట్టి తీయాలి అన్న విధంగా ఆలోచిస్తున్నారనమాట. కానీ తను చేసిన పనికి, తను మాట్లాడిన మాటలకి కానీ తను రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. బాధపడిన దానికి తను రాంగ్ మాట్లాడన్న పశ్చాత్తాపం అనేదైతే ఉంది. సో, చూద్దాము. మీ పార్ట్నర్‌కి బాబా గైడెన్స్, మీ పార్ట్నర్ విషయంలో బాబా గైడెన్స్ ఏం చెప్తారనేది కూడా మనం చూద్దాము. దివ్య ఏకత్వము. పరమాత్మ ఒక్కడే. ఆయన చేరుకునే మార్గంలో ఎన్ని ఉన్నా వారిలో మనమందరము పరస్పరం సంబంధికులము. సామరస్యము. మనము మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యముగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వములకు సమన్వయపరుస్తుంది. దైవ సంకల్పము. బాబా నీ విధి నిర్ణయానికి ఇవ్వు, కానీ నీ వాంఛిత రచనలకు కాదు. సో, పరమాత్మ ఒక్కడే. ఆయన చేరుకునే మార్గంలో ఎన్ని ఉన్నా వాటిలో మనమందరము పరస్పర సంబంధికులము. సో, దేవుడు అన్ని దేవుళ్ళు ప్రతీది రిలీజియన్ బేస్ చేసుకుని అయితే ఎవరు లేరు. అంటే క్రిస్టియన్స్ వాళ్ళ దేవుడు కానివ్వండి, ముస్లిమ్స్ దేవుడు కానివ్వండి, హిందూస్ దేవుడు కానీ అన్ని దేవుళ్ళు ఒక్కడే. మనము ఏ రిలీజియన్‌లో పుట్టాలనేది మన చేతిలో లేదు. ఏ రిలీజియన్‌లో పుట్టినా కూడా అందరం ఒకటే అన్న భావం అనేది మనకు కావాలి. సో, అలానే ఎప్పుడు కూడా మేబీ మీరేమైనా రిలీజియన్ వైస్ కానివ్వండి, క్యాస్ట్ ఫీలింగ్ లాంటివి కానీ, ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక అలాంటి వాటిని కొంచెం మార్చుకోండి. సో, ఎప్పుడు కూడా అందరం ఒకటే అన్న ఫీలింగ్‌లో ఉంటే కనుక అది పేదవాళ్ళైనా, ధనం ఉన్నవాళ్ళైనా, ఉన్నోళ్ళైనా, లేనోళ్ళైనా అందరినీ కూడా ఒకే రకంగా చూస్తారు. దేవుడి దృష్టిలో అందరూ ఒకటే. ఏ దేవుడైనా కూడా భక్తులను మనస్ఫూర్తిగా కోరుకుంటే వాళ్ళకి అది ఇస్తాడు. సో, ఎవరు కూడా మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని, నేను వీళ్ళనే పూజిస్తాను, వాళ్ళని పూజించడం వాళ్ళకేం తెలీదు అన్నట్టుగా కూడా చేయకండి. సో, కొంతమంది క్యాస్ట్ ఫీలింగ్ ఇలాంటివి ఉంటాయి కాబట్టి అలాంటివి ఏమైనా ఉంటే కనుక మార్చుకోండి తప్పకుండా. మేబీ మీకైనా కూడా మీ పార్ట్నర్కైనా ఆ ఫీలింగ్ అనేది మీ దగ్గర కూడా రానికుండా చూసుకోండి. మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యం ఉండనివ్వండి. ఇది అన్ని తత్వములకు సమన్వయపరుస్తుంది. ఎప్పుడు కూడా మనలో ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరిలో కూడా పంచతత్వాలు అయితే కంపల్సరీ ఉంటాయి. మన బాడీలోనే 7 చక్రాస్ ఎలా ఉంటాయో ఆ 7 చక్రాస్లో నుంచి మనసు, శరీరం, ఆత్మ ఇవన్నీ కూడా ఏంటంటే కోపం కానీ, బాధ కానీ, లేకుంటే ఆవేశం కానీ, అన్నీ కూడా ఎమోషన్స్ కానీ అన్నీ కూడా ఒకే బాడీలో ఎలా ఉంటాయో బట్ అన్నిటిని ఎప్పుడు బ్యాలెన్స్ చేసుకొని మనం ఉండాలన్నమాట. కోపం వచ్చినప్పుడు ఒకేసారి ఫైర్ అయిపోవడము, కొట్టడము, తిట్టడం లాంటివి, లేకుంటే బాధ అనిపించినప్పుడు కోసుకోవడము, సూసైడ్ చేసుకోవడము ఇలాంటివి కానివ్వండి. బాధ అనిపిస్తే ఒకేసారి ఏడ్చేస్తూ కూర్చోవడం కానివ్వండి, ఇలాంటివి ఏవి కూడా చేసుకోవద్దు. మేబీ మీరు సెన్సిటివ్ పర్సన్ కాబట్టి మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకునే విధంగా కూడా కొన్నిసార్లు చేసి ఉండొచ్చు. సో, అలాంటి పనులు చేయకుండా అన్నిటినీ బ్యాలెన్సింగ్ చేసుకోండి. మేబీ మీ పార్ట్నరు చాలాసార్లు ఇలా బాధ పెట్టడం వల్ల మీరు కొంచెం కొంచెంగా హీల్ అవుతున్నారు. ముందున్నంత కోపము, ఆవేశము, బాధ అనేది ఇప్పుడు లేదు. సో, దాన్ని అలానే కంటిన్యూ చేయండి. సామరస్యంగా ఉండండి అన్ని విషయాల్లోనూ. దైవ సంకల్పము బాబా నీ విధిని ఇవ్వు, నీ వాంఛిత రచనలు కాదు. సో, మీరు ఏదైతే మళ్ళీ నా పార్ట్నర్ మారిపోవాలి, తను ప్రేమగా ఉండాలి, తను అన్నీ మర్చిపోయి నాతోనే ఉండాలి, ఎవ్వరు అవసరం లేదు తనకి, నేనే కావాలని కొంతమంది ఉంటారు. ఏంటంటే రీసెంట్గా చాలామంది నాకు వశీకరణం గురించి కాంటాక్ట్ అవుతున్నారు. సో, నాకైతే వశీకరణం అయితే ఎలాంటివి తెలియదు. నేను ఓన్లీ శాస్త్రంగా అంటే ఏవైతే మనము శాస్త్రీయంగా ఉంటాయో అవి మాత్రమే నేను నేర్చుకున్నాను. వేరేవేవి బ్లాక్ మ్యాజిక్ కానివ్వండి, ఇలాంటివేవి కూడా వశీకరణం ఇలాంటివేవి నేను నేర్చుకోలేదు. సో, అలాంటివి చేయడం వలన ఏమవుతుందనేది నాకైతే తెలీదు. సో, నేనైతే లేదని చెప్తున్నాను. సో, అలాంటివి ఏవైతే ఉన్నాయో మేబీ ఈ వశీకరణం చేయించేసేసుకుని నా పార్ట్నర్ నా దగ్గరికి వచ్చేయాలనో, లేకపోతే ఏదైనా మందు లాంటిది పెట్టేసి నా పార్ట్నర్ నా దగ్గరికి వచ్చేయాలో, నన్ను నేనే కావాలని కోరుకోవాలనో, ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక అలాంటి కోరికలు ఎప్పుడు కూడా దేవుడి దగ్గరికి అయితే కోరుకోమాకండి. అలాంటి పనులు కూడా చేయకండి. ఏదైతే మనము ట్రూగా జెన్యూన్గా చేయాలి. ఓకే, మనకి ముందున్నంత ప్రేమ లేకపోవచ్చు. మేబీ మీ పార్ట్నరు మీ లైఫ్లో ఇన్ని రోజులే ఉండాలని రాసుందేమో. ఏదైనా కూడా మన లైఫ్లో ఏదైతే ఉంటుందో అది మన లైఫ్లో ఉండాల్సి అని రాసి ఉంటే ఎంతమంది వచ్చి ఆపినా కూడా మీ పార్ట్నర్ మీరు తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకే వస్తారు, మీతోనే మాట్లాడతారు, మీతోనే ఉంటారు.
సో, ఏవైతే మీ కోరికలు ఉన్నాయో వాటిని దేవుడి మీద రుద్దకుండా, అది చేసేయి నాకు, ఈ నా పార్ట్నర్ నా దగ్గరకు వచ్చేసేయాలి, తనకు వశీకరణ చేపించేస్తాను, ఇది చేపించేస్తాను, వచ్చేయాలని కాకుండా, ఏదైతే నా లైఫ్‌లో ఉందో దాని పాజిటివ్‌ని మాత్రం నాకు సంతోషంగా ఉండేదాన్ని నాకు ఇవ్వమని కోరుకోండి. సో, ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. So, thanks for watching my video.